మరి ఆయన మనుషులను సృజించక ముందు ఆయనకు తెలుసు. కొంతమంది అంటారు, ఆదామును సృష్టించక ముందు ఆయన తప్పు చేస్తాడని తెలియదా? తెలిస్తే మరి ఆదామును సృష్టించడం మానేసేయచ్చు కదా. ఆదామును సృష్టిస్తే సృష్టించని, మరి హవ్వను ఎందుకు చేయాలి? హవ్వను ఎందుకు చేయాలి? హవ్వను చేస్తే చేశాడు, మరి ఆ సర్పాన్ని ఎందుకు రానివ్వాలి అంటే, అవునులే మరి సలహా చెప్పడానికి మనం అక్కడ లేనందుకు దేవుడు పాపం ఎన్ని పొరపాట్లు చేసినట్టున్నాడు అనుకోవాలి. ఏమాత్రం తెలివితేటలు ఆయనకు లేవండి. భూమికి పునాది వేయకముందే నేను భూమి మీద ఆదామును సృష్టిస్తాను, హవ్వను సృష్టిస్తాను, వాళ్ళు తప్పు చేస్తారు, నాకు దూరం అయిపోతారు, ఆ తర్వాత వాళ్ళకి ఇన్ని కోట్ల మంది జన్మిస్తారు, మొత్తం మానవ జాతి చరిత్ర 6000 ఏండ్లలో నేను రెండవసారి వచ్చి భూమిని సాతాను అధికారము నుండి విమోచించి నీతి రాజ్యం భూమి మీద స్థాపించే దినము దాకా ఎన్ని కోట్ల మంది పుడతారు, ఒక్కొక్కడు ఎన్ని లక్షల పాపాలు చేస్తాడు. ఆ లెక్కంతా ఆయన కాలములో సంచరించి చూశాడు. కాలములో సంచరించి అందరి పేర్లు రాశాడు. నా దినములన్నీ రాశాడంటే ఆ దినములో ఏమేం చేశామో రాయడా? ఎన్నిసార్లు ఎవరితో గొడవాడుకున్నావు, ఎన్ని అబద్ధాలు చెప్పి అన్నీ రాయడా? మరి అన్నీ రాశాడు. రాసి ఒకవేళ 1,00,000 కోట్ల పాపాలు ఉన్నాయి అనుకోండి అన్నీ కలిసి, అందుకు ఆయన ఒక చెక్ రాసి ఇచ్చాడు సిలువ మీద. ఈ అప్పంతా తీరడానికి మరి 1,00,000 కోట్ల పాపాల లెక్క పూర్తి అగునట్లుగా నా రక్తములో ఉండే పుణ్యఫలము, దాన్ని పుణ్యకార్యము అన్నాడు. ఏమండి, పాపానికి విరుగుడుగా మనం పుణ్యాలు చేయాలనుకుంటున్నారు. కాదు కాదు, ఆయన చేసిన ఒక్క పుణ్యకార్యం. రోమాపత్రిక 5వ అధ్యాయము 18వ వచనం, కాబట్టి తీర్పు ఒక్క అపరాధమూలమున వచ్చినదై మనుషులకందరికీ శిక్షావిధి కలుగుటకు ఎలాగూ కారణమాయెను. ఒక్క పుణ్యకార్యము వలన కృపాదానం మనుషులకందరికీ జీవప్రదమైన నీతి విధించబడుటకు కారణమైన ఒక్క పుణ్యకార్యం. ఆ ఒక్క పుణ్యకార్యం ఎవరు చేశారు? యేసు సిలువ మీద మన కొరకు మరణించి మళ్ళీ లేచాడు. ఓ చెక్కు రాసి ఇచ్చాడు. దీంట్లో పుణ్యం ఎంత ఉందంటే మరి సరిపోతుందా సార్? 1,00,000 కోట్ల పాపాలు ఉన్నాయి మొత్తం. ఉదాహరణకు చెప్తున్నా. అంటే రే పిచ్చోడా, 1,00,000 కోట్లు కాదు, కోటి కోట్లైనా ఎన్ని కోట్ల కోట్ల పాపాలైనా వాటిని మించినటువంటి పుణ్యము, వాటిని మించినటువంటి పాపములను పరిహరించే అధికారము, శక్తి నా రక్తంలో ఉంది. ఎందుకంటే నా రక్తములో ఉన్నటువంటి జీవము అనేది నాశనము లేని జీవము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హెబ్రీ పత్రిక 7వ అధ్యాయము, హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 16వ వచనం. నాశనము లేని జీవమునకున్న శక్తిని బట్టి నియమించబడిన ప్రధాన యాజకుడు వచ్చి ఉన్నాడు. నాశనము లేని జీవానికి, జీవం అంటే ప్రాణం, నాశనము లేని ప్రాణం. ప్రాణం అనేది ఎక్కడుంటుందంట? లేవియాకాండం 17:11 ప్రకారం ప్రాణము రక్తంలో ఉంటుంది. యేసు ప్రభు యొక్క రక్తంలో నాశనము లేని ప్రాణం ఉంది. అంటే ఎంత తోడినా అయిపోదు. ఇంకా ఎంతమంది పుట్టని ఎన్ని పాపాలైనా కానీ వాటన్నిటికీ సరిపడ్డంత జీవము, ప్రాణశక్తి యేసు ప్రభులో నుంచి ఊరుతానే ఉంటుంది. ఎప్పటికీ ఎండిపోని పుణ్య ఊట, ఎప్పటికీ ఎండిపోనటువంటి పాప పరిహారక శక్తి యేసులో ఉంది. ఇంకొక 1000 ఏళ్ళు ఈ లోకం బ్రతికినా, ఇంకొక 1000 కోట్ల మంది, 1,00,000 కోట్ల మంది పుట్టినా వాళ్లకు కూడా సరిపడ్డంత పుణ్యం యేసయ్య రక్తంలో ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలాగెలాగ ఉంటుందండి, మేము ఒప్పుకోమంతే అని మన దేశంలో కుహనా దేశ భక్తులు అంటారు. వాళ్ళ కొరకు చిన్న తాలింపు వేసి ముగిస్తాం. ఆఖరణ ఏంటంటే, భూమికి పునాది వేయకముందు యేసయ్య బలి అయినాడని బైబిల్ చెబుతున్న మాట పురుష సూక్తములో కూడా ప్రథమ అధ్యాయంలోనే చెప్పబడింది. పంచసూక్తములు ఉన్నాయి, మన్యు సూక్తము, భూసూక్తము, పురుష సూక్తము. ఈ పురుష సూక్తం ఏంటంటే సృష్టికర్తను గూర్చినటువంటి, సృష్టి కార్యక్రమమును గూర్చినటువంటి చిన్న పుస్తకం. మీరు ఎవరైనా సరే తిరుపతిలో మీ బంధువులుంటే అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళ లైబ్రరీ పుస్తకశాల ఉంటుంది. పురుష సూక్తం అమ్ముతారు, మీరు తెచ్చుకోండి, ఎక్కువ ఖరీదే ఉండదు. మీరు ఎప్పుడైనా తిరుపతికి వెళ్ళినా మీరు కొనుక్కోవచ్చు. నేను అక్కడే కొనుక్కున్నా పురుష సూక్తము. అందులో దేవతలు ఆది సంభూతుని పుట్టించినారు. దేవతలు ఆది సంభూతుని పుట్టించినారు, జన్మింపజేశారు. తర్వాత దేవతలు ఆది సంభూతునికి ఆదేశం ఇచ్చారు, ఆది సంభూతుడా ఇప్పుడు విశ్వమును సృష్టించు. విశ్వాన్ని సృష్టించు అంటే ఆయన సరే సృష్టికి పూనుకున్నాడు. ఆయన ఏమనుకున్నాడంటే, సృష్టి జరగక ముందు ఒక యజ్ఞం జరిగితే బాగుండు కదా అని. ఎందుకు యజ్ఞం జరిగితే బాగుంటుంది అంటే, నేను విశ్వాన్ని సృష్టించినాక అందులో దేవతలు పుడతారు, రాక్షసులు పుడతారు, సజ్జనులు పుడతారు, దుర్మార్గులు పుడతారు, అన్ని రకాల నేరాలు, ఘోరాలు, పాపాలు, పుణ్యాలు అన్నీ జరుగుతాయి. కనుక ముందస్తుగానే జరగబోతున్న సకలమైన ఘోర నేరాలకు ముందుగానే పరిహారముగా నేను ఒక యజ్ఞాన్ని చెయ్యాలని చుట్టూ చూశాడట. పురుష సూక్తంలో రాయబడి ఉంది ఈ మాట. చుట్టూ చూస్తే ఒక మేక దొరకలేదు. సృష్టి అప్పటికింకను జరిగి ఉండని కారణము చేత యజ్ఞ పశువు దొరకలేదు.
మేకలు ఎక్కడ దొరుకుతాయండి? సృష్టి చేయలేదుగా ఈయన ఇంకా. మరి యజ్ఞం జరగడం అయితే విధాయకము తప్పదు. యజ్ఞం జరిగిన తర్వాతనే సృష్టి చేయాలి. కానీ సృష్టి జరిగితేనే యజ్ఞ పశువు దొరుకుతుంది. పిచ్చి కుదిరితేనే పెళ్ళవుతుంది, పెళ్ళవుతేనే పిచ్చి కుదురుతుంది అన్నట్టు. సృష్టి జరిగితేనే మేక దొరుకుతుంది, మేక దొరికితేనే యజ్ఞం జరుగుతుంది. ఎలాగానే చుట్టూ చేసి చూసి ఏ మేక లేదు కనుక ఇప్పుడు నేనే మేకనైపోతా, నేనే యజ్ఞమైపోతాను అనుకొని ఒక కత్తి తీసుకొని ఆది సంభూతుడు విరాట్ పురుషుడు తన మెడ తానే నరుక్కున్నాడు. తన్ను తానే యజ్ఞముగా బలిగా అర్పించుకున్నాడు సృష్టికర్త ఆది సంభూతుడు. ఇది పురుష సూక్తములో వ్రాయబడింది. తర్వాత మరి తలకాయ నరికితే అవతల గిరిపడింది. మరి ఇప్పుడు సృష్టి ఎవరు చేస్తారు? ఆయన దేవుడే గనుక మరలా ఆ తలను తానే అతికించుకొని బ్రతికి పునరుద్ధానుడై తాను జరిగించినటువంటి ఆ యజ్ఞములోని పుణ్య ఫలము మీద ఆధారపడి ఈ సకల బ్రహ్మాండమును సృష్టించినాడు అని పురుష సూక్తం చెబుతున్న సృష్టి కథనం బైబిల్ అదే చెప్పింది. ఆయననే మేము యేసు ప్రభు అని పిలుస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయనను రక్షకుడని మేము పిలుస్తున్నాం. ఆయనను రక్షకుడని లోకానికి ప్రకటించి పరిచయం చేస్తున్నాం. ఇంకా జరగని పాపాల కొరకు ఎలాగ జరిమానా చెల్లిస్తాడు అని వెటకారం చేశారు కదా. ఎలా చెల్లిస్తాడంటే పురుష సూక్తములోని ఆది సంభూతుడు చేసినట్లు యేసయ్య చేశాడు. వాస్తవానికి పురుష సూక్తం చెబుతున్న ఆది సంభూతుడు ఇంకెవరో కాదు, మరియ కుమారుడైన యేసయ్య ఆది సంభూతుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, త్రికాలములలో ఉన్నాడు ఆయన. ముందుకు చూశాడు, ఇంకా సృష్టి చేయకముందు కాలంలో ముందుకు చూశాడు. నా విశ్వచరిత్ర గ్రంథం చదవండి. సృష్టి ప్రారంభించకముందు ఆయన కాలములో సంచరించాడు. కాలం యొక్క ముగింపు దాకా వెళ్ళి చూశాడు. ఓహో, ఎన్నెన్ని మంచి పనులు జరగబోతున్నాయి, ఎన్నెన్ని ప్రమాదాలు, ఉపద్రవాలు, దోషాలు జరగబోతున్నాయి, అన్నీ చూశాడు.
అయినా పర్లేదు, వీటన్నిటిని నేను సవరించగలను, నాకంత ధైర్యం ఉంది, శక్తి ఉంది, కమాన్ సృష్టి చేసేద్దాం. ఎలా చేస్తావు? ఎంతోమంది దేవదూతలు తిరుగుబాటు చేస్తారు, మానవులు తిరుగుబాటు చేస్తారు, ఎన్నెన్నో పాపాలు జరుగుతాయి. పర్వాలేదు, వాటన్నిటికీ నీ పరిహారంగా ముందుగానే నేను బలి అవుతానని చెప్పి ఆయన బలి అయి దేవుని మనోప్రపంచం, అసలైన ప్రపంచం, ఇదంతా నీడ, దేవుని అసలైన వాస్తవిక ప్రపంచం మనోప్రపంచంలో ఆయన బలి అయి లేచి ఆనాడు జరిగిన యజ్ఞ ఫలమును బట్టి ఈ బ్రహ్మాండమంతటిని చేశాడు. అందుకే దేవదూతలు తిరుగుబాటు చేసినా ఆయన ఏం బాధపడలేదు, భయపడలేదు, ఆశ్చర్యపడలేదు, షాక్ తినలేదు. ఆదాము హవ్వలు తప్పు చేసినా ఆయన ఏమి దిగ్భ్రాంతికి గురికాలే. నువ్వు నేను తప్పు చేసినా రే నువ్వు పుట్టకముందే నీ పాపములన్నిటికీ పరిహారము నేను సిద్ధపరిచాను అని ఆయన ప్రశాంతంగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని మనోప్రపంచంలో జరిగినటువంటి ఆ వాస్తవ యజ్ఞమే దేవుని బిడ్డలారా కాలములో ప్రవేశించి గొల్గొతా కొండ మీద, కల్వరి కొండ మీద, శిలువ మ్రాను మీద ఆయన దాన్ని మరలా సేమ్ చిన్న స్కిట్ మళ్ళీ ప్లే చేసినట్టు చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. స్కిట్ బాగుంటే వన్స్ మోర్ వన్స్ మోర్ అని అరుస్తాం కదా, అలాగనమాట. వాస్తవ యజ్ఞం ఎప్పుడో జరిగింది, తర్వాత దాని యొక్క పునశ్చరణం కల్వరి కొండ మీద జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎరిగియుంటివే యెహోవా యేసుక్రీస్తునందు నన్ను ఎరిగియుంటివే, ఎరిగియుంటివే యెహోవా యేసుక్రీస్తునందు నన్ను ఎరిగియుంటి. భూమి పునాది వేయకముందే భూమి పునాది వేయకముందే, ఆకాశము సహా లేకున్నప్పుడే, ఇలా పర్వతములు నిలువకముందే, కనబడు ప్రతిదియు కలుగకముందే ఎరిగియుంటివే యెహోవా యేసుక్రీస్తునందు నన్ను ఎరిగియు. పరమున కూటము జరుగకముందే, పరమున కూటము జరుగకముందే, రక్షణ వెలుగుకు రాకున్నప్పుడే, ప్రాయశ్చిత్తపు బలి కానప్పుడే, యేసు రూపమిల ఏర్పడ ఇల్చితివే యెహోవా యేసుక్రీస్తునందు నన్ను నిర్ణయించితి. ఆదామౌవల జేయకముందే, ఆదామౌవల జేయకముందే, పరముహనోకు తరలకముందే, నోవహు నీతో నడువకముందే, పితయ అబ్రామును పిలువకముందే పేరున పిలచితివే యెహోవా యేసుక్రీస్తునందు నన్ను పేరున పిలచి. ఆదామవ్వల జయ్యకముందే, పరము హనోకు తరలకముందే, పిత అబ్రామును పిలవకముందే ఒరే రంజిత్ ఓఫీర్ అని పిలిచారు. అప్పుడు నేను ఎక్కడ ఉన్నాను? ఆదామునే చేయకముందు రంజిత్ ఓఫీర్ ఎక్కడున్నాడండి? నీ పేరు పిలిచాడు, అందుకని నువ్వు ఇక్కడ కూర్చున్నావు. నీ పేరు పిలిచాడు, ఊరికన్నా నువ్వు రాలే ఇక్కడికి. ఆదామునే సృష్టించకముందు నిన్ను పిలిచాడు, నిన్ను ఎరిగాడు, అందుకే నువ్వు ఇక్కడికి వచ్చావు. అరే ఆదామే లేకముందు నేను ఎలాగున్నానంటే, అరే బాబు, ఆదాము లేని కాలములో నీవు లేవు, కానీ నీవున్న కాలములో దేవుడున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆదామును చేయకముందే నీవు పుట్టిన కాలం దేవుడు చూస్తున్నాడు.
అప్పుడే నీ పేరు, ఊరు, ఇంటి పేరు అంతా రాసి వీడి అప్పు ఇంత అని చెప్పి అప్పుడే రాసుకున్నాడు. ఇలాగా మనుషులందరి పాపాలు కలిసి ఎంత మూట తయారైందో, ఎంత జరిమానా చెల్లించాలో దానికంటే కోటి రెట్లు ఎక్కువ సిలువలో కట్టేశాడు. అందుకే యేసు చేసిన యాగం అటు ఆదాముకు సరిపోతుంది, ఇటు నాకు నీకు సరిపోతుంది, ఆఖరణ పుట్టే మనిషికి కూడా సరిపోతుంది. సర్వమానవ కోటికి మాత్రమే కాదు, సర్వ విశ్వానికి సరిపోతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. విశ్వ పాపములను మోసే యాగా పశువీదే, యాగా పశువీదే, యాగా పశువీదే. విశ్వ పాపములను మోసే యాగా పశువీదే, యాగా పశువీదే, యాగా పశువీదే. కోసి చీల్చి వధయై పారే యేసు రక్తము, కోసి చీల్చి వధయై పారే యేసు రక్తము, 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 యేసు రక్తము. పొర్లి పొర్లి పారుతుంది అరుణ నది కల్వారిలో రుధిరం. పొర్లి పొర్లి కల్వరిలో పారుచున్న యేసుస్వామి రుధిరము, రక్తము సకల బ్రహ్మాండములు ఉండే కోట్ల ప్రపంచాలకు సరిపోతుంది అని నేనేదో నోరు జారలేదు, బైబిల్ చెప్పింది. కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయము 19-20 వచనాలు. ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలెనని, హల్లెలూయా, ఆయన సిలువ రక్తము చేత ఏమి చేసి సంధి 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 చేసి ఆయన ద్వారా సమస్తం అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటన్నిటినీ యేసుక్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకోవాలని తండ్రి అభీష్టమైన. భూమి మీద ఉన్నవన్నీ ఎవరి ద్వారా తండ్రితో సమాధాన పడాలి? యేసు రక్తము ద్వారా. పరలోకములో ఉన్నవి కూడా ఎవరి ద్వారా సమాధాన పడాలి?
యేసయ్య రక్తం మొత్తం బ్రహ్మాండానికి అవసరం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మొత్తం విశ్వం లెక్కంతా చూసుకున్నాడు. విశ్వం లెక్కంతా చూసుకొని వెరీ సింపుల్, జరగడానికి అవకాశం ఉన్నన్ని ఎన్ని పాపాలు, ఎన్ని అప్పులు, వాటి రుణము, వాటి విలువ ఎంత అంటే 1 కోటి రూపాయలు సరిపోతే తండ్రి అన్నాడు అనుకో. అంటే కోటి అంటే ఎంతరా? ఒకటి పక్కన 7 సున్నాలు, 7 సున్నాలు ఏమిటా తిక్కలోడా, ఓ 70 సున్నాలు రాయిపో అని చెక్ రాసి ఇచ్చేసాడు. యేసు ప్రభు రక్తములో ఉన్నటువంటి నాశనము లేని జీవం అది కూడా సరిపోదేమో అన్నన్ని పాపాలు చేసే శక్తి మనకు లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అన్ని తప్పులు నువ్వు చేయడం నీకు చేత కాదు. నువ్వెన్ని చేయగలవో, నీ బ్రతుకెంత? ఓ 100 సంవత్సరాలు రోజు 1,00,000 పాపాలు చేయగలవా? ఒకవేళ రోజు 1,00,000 చేస్తే అప్పుడు 100 సంవత్సరాలకు లెక్కేసుకో, ఒక ఫిగర్ వస్తుంది కదా. అబ్బో ఇన్ని రూపాయలు జరిమానా చెల్లించాలి అనుకొని యేసయ్య రాసిన చెక్కు చూసావనుకో, నువ్వు అనుకున్న ఫిగర్కు పక్కన ఇంకా 100 సున్నాలు ఉంటాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకే సృష్టికి పూర్వమే బలి అయిన దేవుడు, సృష్టి జరిగిన తర్వాత యజ్ఞ పశువుగా శిలువలో ప్రత్యక్షమైన దేవుడు మన యేసునాథుడు. ఆయనే వేదవేద్యుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. గనుక జరగబోతున్న పాపాలకు ముందే ఆయన చెల్లించడం పెద్ద జోకు అనడము బుద్ధిహీనత. ఎందుకంటే మన పాపముల యొక్క పరిహారము కొరకు జరిమానా చెల్లించిన, క్రయధనము చెల్లించిన ఈయన వర్తమాన భూత భవిష్యత్ కాలములలో నివసించువాడు. ఆయన కాలమునకు అతీతుడు. కాలమే ప్రారంభం కాకముందు, మానవ జాతే ప్రారంభం కాకముందు, భూమికి పునాది వేయకముందు ముందు జాగ్రత్త చర్యగా యజ్ఞమైనటువంటి విరాట్ పురుషుడు, ఆది సంభూతుడు. ఆయనే పురుష సూక్తంలో కనపడుతున్నాడు. ఆయనే ప్రకటన గ్రంథంలోనూ యోహాను సువార్తలోను బైబిల్ అంతటా కనబడుతున్నాడు. అది జోకు కాదు.
జోక్ కాదు. మనం పుట్టకముందు, మన జాతి పుట్టకముందు, మన జాతి విమోచన కొరకు జరిమానా చెల్లించినటువంటి యేసయ్యను గూర్చిన వార్త జోకు కాదు. దేవుని యొక్క సర్వాతీతమైన తత్వానికి, అన్నిటికీ మించిన ఆ తత్వానికి అద్భుత నిరూపణ శిలువ యజ్ఞం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన స్థలమునకు మించినవాడు, కాలమునకు మించినవాడు, అన్ని పరిమితులకు మించినవాడు గనక యేసు ఒక్కడు మాత్రమే మనకు రక్షకుడు కాగలడు, ఇంకెవడు కాలేడు. అన్ని మతాలను మేము గౌరవిస్తాం, కానీ మా పాప క్షమాపణ కొరకు మాత్రం పురుష సూక్తములో చెప్పబడిన ముందుగా యజ్ఞమైన ఆది పురుషుడే, ఆది సంభూతుడే కావాలి. ఆయన ఇంకా ఎక్కడా మనం కనపడలేదు. బైబిల్లో మాత్రం చరిత్ర పురుషుడిగా కనపడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి వాక్యమును మన వినికిడిలో ఆశీర్వదించును గాక. మనం కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకొని మన దేశ ప్రజలందరూ కూడా ఈ సత్యాన్ని గ్రహించగలుగునట్లుగా దేవుడు తన పరిశుద్ధాత్మను కుమ్మరించి అందరి మనోనేత్రాలు వెలిగించి మన దేశ ప్రజలందరినీ కూడా నిత్య మోక్షానంద మహిమలోనికి చేరునట్లుగా దేవుడు సిద్ధపరుచున్నట్లు కరుణించున్నట్లుగా ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రము నాయన. యేసయ్యా నీకు స్తోత్రాలు. దేవుని మహిమ స్వరూపి అయ్యున్న, దేవుని స్వరూపి అయ్యున్న క్రీస్తు మహిమను కనబరిచే సువార్త ప్రకాశము వారికి కనబడకుండునట్లు ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసుల మనోనేత్రాలకు గ్రుడ్డితనము కలుగజేసింది. తర్కిస్తున్నారు, వాదిస్తున్నారు, సత్యానికి దగ్గరగా వస్తున్నారు, కానీ వెంట్రుక వాసంత దగ్గరగా వస్తున్నారు, మళ్ళీ దూరం వెళ్ళిపోతున్నారు. దేవా, నీ పరిశుద్ధాత్మను మీరు కుమ్మరిస్తే తప్ప ఎవరి కళ్ళు తెరవబడవు తండ్రి. యేసు ఎవరో అందరూ తెలుసుకొనున్నట్లుగా మేము వాదిస్తే మా మీద పగ పెట్టుకుంటున్నారు తండ్రి. వాదములో ఓడిపోయి మా మీద పగ పెట్టుకుంటున్నారు. కానీ మీరే వారి కన్నులు తెరవండి. మా ప్రభువా నీకు వందనాలు, వందనాలు. దేవా, అందరికీ కనబడండి, అందరితో మాట్లాడండి. దేవదాసయ్య గారు నేర్పిన ప్రార్థన చేద్దాం. దేవా, అందరికీ కనబడండి నాయన, నాకును కనబడండి, అందరితో మాట్లాడండి, నాతో కూడా మాట్లాడండి.
హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు, వందనాలు. దిగిరండి, దిగిరండి, దిగిరండి తండ్రి. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, జీవము కలిగిన మా మిక్కిలి గొప్ప దేవ, నీ వాక్యాన్ని మీరు పంపించారు, నీకు స్తోత్రం. అందరూ నీ వాక్యాన్ని గ్రహించి జీర్ణించుకొని మా దేశపు ప్రాచీన గ్రంథాలలో కూడా ఉన్న సాక్ష్యాన్ని, బైబిల్లో ప్రకటించబడినటువంటి క్రీస్తును గూర్చిన సాక్ష్యాన్ని సమన్వయపరచి సత్యమేమిటో గ్రహించి మోక్షరాజ్య వారసులు కావడానికి మీరే సహాయము చేసి పరిశుద్ధాత్మ కార్యము జరిగించమని, త్వరగా తిరిగి రానయ్యున్నటువంటి, తొందరగా అతి త్వరలోనే వధువు సంఘముగా మమ్మల్ని చేర్చుకొని వివాహమాడి పట్టపురాణిగా విశ్వసింహాసనం మీద కూర్చోబెట్టడానికి అతి త్వరగా రానయ్యున్న పునరుద్ధానుడైన యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవాది దేవుని శాశ్వత ప్రేమ, సర్వ జగద్రక్షకుడైన యేసునాథుని అనంత కృప, పరిశుద్ధాత్మ దేవుని తోడి దివ్య మనోహర సహవాసం చేరువచ్చిన మనకందరకు, భూలోకమందున సకల భక్త కోటికి ఇప్పుడు ఎల్లప్పుడూ దైవాన్వేషకులందరికీ సదాకాలము తోడయుండి సర్వసత్యములోనికి సంపూర్ణ గ్రహింపు యొక్క సకలైశ్వర్యములోనికి నడిపించునుగాక. ఆమేన్. యేసు రక్తమునకే జై. ప్రభు యేసు రక్తమునకే జై. దేవునికి స్తోత్రం.